ఇప్పుడు ఈ పుస్తకం ప్రకారం ఈయన ఎవరి కొడుకండి?
పరిశుద్ధాత్మ కొడుకండి.
పరిశుద్ధాత్మ యెహోవా.
ఆ క్లారిటీ లేదు.
లేదు లేదు, ఈ పుస్తకం ప్రకారం కరెక్టే చెప్పారు,
<chuckles> కరెక్ట్ గానే చెప్పారు. హ్మ్. కాతే ఎవరు
కరెక్టే చెప్పారు.
దావీదు సార్, దావీదు కొడుకు,
పరిశుద్ధాత్మ అనేదే విషయం.
పరిశుద్ధాత్మ ఎవరు?
దావీదు కుమారుడు.
అయి కాదండి. అది కూడా ఒక రకంగా కరెక్ట్, అశ్లేష్ గారు కూడా కరెక్టే. కాకపోతే పరిశుద్ధాత్మ ఎవరండి?
పరిశుద్ధాత్మ అనేవాడు ఒక వ్యక్తి సార్,
ఆ!
అంతే అంటారా?
ఒక వ్యక్తి 100% అది
ఖచ్చితంగా.
అయ్యా! మీరు చెప్తే సరిపోదు. పాస్టర్‌లు ఎవరన్నా అంటారా ఆ మాట?
అన్నారు.
నేను స్క్రీన్ షేర్ చేస్తాను.
ఒక పాస్టర్ అన్నాడు సార్.
ఇది నేను చెప్పింది కాదు, మీరు చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదండి. ఈ మాట ఎవరన్నారో నేను చూపిస్తా, ఫస్ట్ వినిపిస్తా మీకు. ఓకే
ఓకే అండి, రైట్.
ఓకే, ప్లే చేస్తున్నా. వస్తుందా చెప్పండి వాయిస్.
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక.
వస్తుందండి వాయిస్?
వస్తుంది. వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుందండి.
ఇది యోహాను 14:17 అండి. యోహాను సువార్త 14:17. ఓకే, ప్లే చేస్తున్నా.
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
Praise the Lord. ఈ మాట పరిశుద్ధాత్మ దేవుని గురించి సాక్షాత్తు మన ప్రాణప్రియుడైన యేసే పలికిన మాటలు.
ఎవరండి? ఎవరి ప్రాణప్రియుడు?
ఇది మాత్రం ఇదండి మన వేదాలు వేస్తున్నాడని చెప్పి ఈయన పేరేంటి మర్చిపోయాను చెప్పి ఆయన
Correct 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 correct. శుద్ధపూస, సాంప్రదాయని శుద్ధపూస.
వేదాలు కాదండి, వేదాలు. వేదాలు ఎదవ.
సాంప్రదాయని సుప్పిని శుద్ధపూస అండి. మొన్నే మనం 2 ఎపిసోడ్లు చేసాము. ఆయన ఏమంటున్నారంటే ఈ మాటలు పరిశుద్ధాత్మ గురించి ఈయన ప్రాణప్రియుడైన యేసే చెప్పిన మాటలు అంటండి అవి. ఓకే, ఇప్పుడు ఆయన అన్నారు వినండి,
ప్రాణప్రియుడు ఏంటండి?
గురించి సాక్షాత్తు మన ప్రాణప్రియుడైన యేసే పలికిన మాటలు.
విన్నారు కదా?
పరిశుద్ధాత్మను గురించి ఆయన ఇచ్చిన వివరణ ఇది. కానీ ఇప్పటికీ కొన్ని డినామినేషన్ల వారు, కొన్ని సంఘాల వారు పరిశుద్ధాత్మని ఓ శక్తిగాను, లేదంటే త్రిత్వంలో ఉన్న చిన్న దేవుడని గాను ఇలా భావిస్తారు వారు. ఇంకొందరు ఏమంటారంటే యేసుప్రభే పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు యేసుప్రభు అంటారు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కాదు, ఆయన వ్యక్తి.
విన్నారా?
స్తోత్రం. స్తోత్రం.
ఓకే అండి, సూపర్.
అదిగోండి, పరిశుద్ధాత్మ అనేది శక్తి కాదు, ఆయన ఒక వ్యక్తి అని చెప్పారు.
గోపి గారు సార్, కిరణ్ గారు సార్, కిరణ్ గారు నేను ఎప్పటి నుంచి సంవత్సరం 2 సంవత్సరాలు చెప్తున్నాను, పరిశుద్ధాత్మ అనేవాడు ఒక వ్యక్తి అయ్యా బాబు, వాడి పేరు పరిశుద్ధాత్మయ్యా.
చెప్పండి సార్.
మీరు నాకు కిరణ్ పాల్ గారు చెప్పడం వల్ల నా వాదనకి కొంచెం బలం వచ్చింది.
సందిగ్ధం తెలిపి బలం చేకూర్చాడు ఈయన మీకు మీ వాదనకి.
అవును నిజం సార్, ధన్యవాదాలు సార్.
మళ్ళీ పెడతా కావాలంటే.
ఆయనకి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంతేనండి, అంతే.
ఈ మాట పరిశుద్ధాత్మ దేవుని గూర్చి సాక్షాత్తు మన ప్రాణప్రియుడైన యేసే పలికిన మాటలు. పరిశుద్ధాత్మను గురించి ఆయన ఇచ్చిన వివరణ ఇది. కానీ ఇప్పటికీ కొన్ని డినామినేషన్ల వారు, కొన్ని సంఘాల వారు పరిశుద్ధాత్మని ఓ శక్తిగాను, లేదంటే త్రిత్వంలో ఉన్న చిన్న దేవుడని గాను ఇలా భావిస్తారు వారు. ఇంకొందరు ఏమంటారంటే యేసుప్రభే పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు యేసుప్రభు అంటారు. పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కాదు, ఆయన వ్యక్తి.
సూపర్, ఇక మాకు తిరుగులేదు మార్కెట్ లో.
ఈయన ఇంతకు మించి ఇంకొక మాట అన్నారు, అది కూడా వినిపిస్తా వినండి.
చాలా సంఘాల వారు ఇప్పటికీ చాలా సంఘాల వారు ఆయన వ్యక్తి అనే స్పృహ లేకుండానే బాప్తిస్మం తీసేసుకున్నారు. వారి బాప్తిస్మాలు చెల్లవు.
విన్నారా?
అబ్బా సూపర్ అండి, సూపర్. ఇప్పుడు చెల్లదు.
ఆయన ఆయన వ్యక్తి కాదు అని ఎవరైనా బ్యాప్టిజం తీసుకుంటే కనుక ఆయన బ్యాప్టిజం చెల్లదండి అసలు.
హల్లెలూయా. చెల్లదు.
అది
స్తోత్రం, దేవుని స్తోత్రం.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన మార్కు 3:21 చూపిద్దాం. స్క్రీన్ మీద పెడుతున్నా. దీనికన్నా ముందు ఒకసారి లూకా చూపిద్దామండి. అసలు లూకాలో ఏం చెప్పారు ఈయన గురించి? దేవదూత వచ్చేది చెప్పిందంటారు కదా, కనిపిస్తుంది కదా. లూకా 1:26.
కనిపిస్తుంది.
6వ నెలలో గబ్రియల్ అనే దేవదూత నజరేత్ అనే ఊర్లోకి వచ్చి మరియ దగ్గరికి వచ్చి ఏదో చెప్తుంది, నీకు తోడే ఉన్నాడు ప్రభువు. ఆయనకు ఆవిడ కంగారు పడింది. ఇదిగో నీవు గర్భం ధరించి యేసు అని పేరు పెడతా అన్నాడు. సర్వోన్నతుని కుమారుడు అనబడతాడన్నాడు. ఏది? ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చును. అంటే ఇప్పుడు యూదా సామ్రాజ్యం, ఇజ్రాయెల్ సామ్రాజ్యం అంతా కూడా ఈ ప్రజలందరూ కూడా మెస్సియా గురించి ఎదురు చూస్తున్నారు. దేవదూత వచ్చి వీడికి వచ్చి ఏం చెప్తున్నారు? దేవుడే నీ కడుపున పుడతాడు, లేకపోతే ఏమన్నాడు, నువ్వు గర్భం ధరిస్తావు అన్నాడు. ఈమె కంగారు పడింది, నేను పురుషుని ఎరగను కదా, నాకు ఎలా జరుగుతుంది? లేదు, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, కాబట్టి పుట్టబో శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడు అనబడతాడు అని దేవదూత మేరీకి చెప్పారండి. అవునా?
అవునండి, అవునండి, 100% రైట్.
ఇప్పుడు ఈ పుస్తకంలో అలా ఉంది. ఒకసారి ఈ యూదా సామ్రాజ్యానికి లేకపోతే ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు అంటే ఏం ఫీలింగ్ అండి? ఫ్రెండ్లా చూస్తారా వాళ్ళు ఏమన్నా?
భయపడతారండి.
టార్చరే కదా, ఏ మాత్రం జస్ట్ తేడా కొట్టినా వేసేయడమే కదా, ఎంత భయం ఉంటది. చెప్పిన ఆజ్ఞకి ఏ మాత్రం అటు ఇటు అయినా కూడా చంపేస్తా ఉంటాడు, తరతరాలు హింసిస్తా ఉంటాడు ఇంకా చెప్పాలంటే. అలాంటిది ఇప్పుడు నీ కడుపున దేవుని కొడుకే పుడుతున్నాడు, మొత్తం లోకాన్ని రక్షించేవాడు వస్తున్నాడు అని చెప్తే పుట్టిన బిడ్డను ఎట్లా చూసుకుంటారు వీళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు
అబ్బో ఇంకేముంది, సరే కళ్ళల్లో పెట్టి చూసుకోవడం చిన్న మాట కూడా అనరు
కదా? అసలు ఎక్కడైనా ఆయన్ని గారాబం చేయడం కానీ లేకపోతే దేవుడిగా ట్రీట్ చేయడం కానీ ఎప్పుడైనా జరిగిందా ఈ పుస్తకంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్?
అసలు ఫ్యామిలీ ఎవ్వరు చేయలేదండి, యూదులు కూడా చేయలేదండి కనీసం ఆయన దేవుడుగా.
మందు అయిపోయింది, మందు తీసుకురా అంట తల్లి. ఓ పక్కనేమో ద్రాక్షారసం తాగద్దు అంటాడు పెద్ద ఆయన, అది వెర్రెక్కేస్తుంది, ద్రాక్షారసం తాగద్దు అంటాడు. ఈయనేమో తాగుతూ తిరుగుతూ వస్తాడంట. అయిపోతే ఏది ఎక్కడ పెళ్లిలో మందు అయిపోయింది, మనం ఏం చేద్దామని అడుగుద్ది ఇప్పుడు కొడుకు దగ్గరికి వచ్చి. నిజంగా కొడుకే కనుక దేవుడై ఉండి ఈమెకి తెలిస్తే ఆ మాట అసలు వచ్చి ఆ మాట చెప్పుద్దా?
అవునండి, అవును.
ఇక్కడ చూడండి, ఆయన ఏది 3:21 మీరు చెప్పింది ఇందాక 20 చదువుతున్నా.
అమ్మా నాకు అంటాడు.
ఆయన ఇంటిలోకి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడా వచ్చారు కనుక భోజనం చేయడానికైనా వాళ్ళకి వీలు పడలేదు. అంటే ఇంట్లో వాళ్ళు వచ్చి భోజనం చేయడానికి కుదరట్లా, మొత్తం అంతా జనం అంతా ఇంట్లో ఉన్నారు. ఆయన ఇంటివారు ఈ సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయన పట్టుకోబోయారంట. కడుపున పుట్టింది ఏది సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడని వీళ్ళు భావించే వాళ్ళు నిజంగా పుట్టుంటే ఇంట్లో వాళ్ళకి ఈ మాట వస్తుందండి అసలు? అవకాశం ఉందా అసలు? ఎవరికి నచ్చినట్టు కథలు రాసుకుని పుస్తకాన్ని రాసేసి ఇక్కడికి తీసుకొచ్చి దైవ గ్రంథం అని చెప్పి మనకు అంటిస్తున్నారు. ఏం చేయాలి వీళ్ళని?